ఇటీవల కాలంలో యూరప్ దేశాల్లో ఇమిగ్రెంట్స్ వ్యతిరేకంగా అక్కడి ప్రజలు నిరసన గళం వినిపిస్తున్నారు. వలసలను వెనక్కి పంపించి వేయాలంటూ జాతీయవాదులు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. తాజాగా లండన్ వీధుల్లో కనిపించిన దృశ్యాలు దీనికి ఉదాహరణ. యునైటెడ్ the Kingdom పేరిట లండన్ వీధుల్లో నిర్వహించిన ప్రదర్శనలో దాదాపు 1.5 లక్షల మంది పాల్గొన్నారు. పోలీసులు వారిని చెదరగొట్టే ప్రయత్నంలో హింస చెలరేగింది. వాటర్ బాటిళ్లు, వస్తువులతో ఆందోళనకారులు పోలీసులపై దాడులు చేశారు. టామీ రాబిన్సన్ అనే కరుడుగట్టిన జాతీయవాది ఈ ఆందోళన ఉద్యమానికి నేతృత్వం వహించారు. రాబిన్సన్ అసలు పేరు స్టీఫెన్ లెన్నాన్. జర్నలిస్టుగా పనిచేస్తున్నారు. 2009లో ఇంగ్లీష్ డిఫెన్స్ లీగ్ అనే సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ముస్లిం వ్యతిరేక ప్రకటనలు, నిరసనలు చేయడంతో ప్రచారం పొందింది. వలసదారుల గురించి, ముఖ్యంగా ముస్లిం సమాజం గురించి వివాదాస్పద ప్రకటనలు చేస్తూ ప్రత్యేకమైన ఇమేజ్ సంపాదించుకున్నారు. ద్వేషపూరిత ప్రసంగాలు, హింసను ప్రేరేపించడం వంటి ప్రకటనలు చేయడంతో ఆయనపై చాలా కేసులు నమోదవడంతో పాటు కోర్టు ధిక్కార కేసులు ఉన్నాయి. దీంతో ఆయన జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఈయనకు ప్రజాదరణ చాలా ఎక్కువగా ఉంది. అయితే హేట్ కంటెంట్ కారణంగా ఆయన సోషల్ మీడియా ఖాతాలు పదే పదే నిషేధానికి గురయ్యాయి. తాజాగా ఆయన మద్దతుదారులు నిర్వహించిన ర్యాలీ దేశంలో పెద్ద సంచలనం సృష్టించింది. ఆయన మద్దతుదారులు తనను బ్రిటిష్ గుర్తింపు, భద్రత కోసం పోరాడుతున్న నాయకుడిగా పేర్కొంటున్నారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్తో సహా పలువురు ప్రముఖులు మద్దతు ఈయనకు ఉంది. ఇక టామీ రాబిన్సన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీ యూకే చరిత్రలోనే అతి పెద్దది. ఇటీవల కాలంలో బ్రిటన్కు అక్రమ వలసలు భారీ ఎత్తున పెరిగాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు 28,000 మందికి పైగా వలసదారులు పడవల ద్వారా బ్రిటన్కు చేరుకున్నట్లు నివేదికలు చెప్తున్నాయి. బ్రిటన్కు వచ్చే వారిలో చాలా మంది ఆశ్రయం కోరుతూ వస్తున్నారు. వలసలు రికార్డు స్థాయికి చేరుకోవడంతో స్థానికుల్లో అసంతృప్తి పెరిగింది. ప్రభుత్వం వలసదారులను తాత్కాలికంగా హోటళ్లలో ఉంచుతోంది. ఈ క్రమంలో వాటి వెలుపల కొన్ని నెలలుగా స్థానికుల నిరసనలు తెలుపుతున్నారు. వలసదారులు దేశ వనరులను వాడేస్తున్నారని, స్థానికుల ఉద్యోగాలను కొల్లగొడుతున్నారని నిరసనకారులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికే బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ తీవ్ర కష్టాల్లో ఉండగా అక్రమ వలసదారులు దేశానికి భారంగా మారారని ఆందోళనకారుల వాదన. వలసల వల్ల తమ జాతీయ గుర్తింపు, సాంస్కృతిక విలువలు ప్రమాదంలో పడుతున్నాయని భావిస్తున్నారు.